ప్రియ సంఘస్థులారా ప్రార్థనలో నా సరిగా కూర్చోండి, ఆహా చక్కగా కూర్చోండి. ప్రియ సంఘస్థులారా ప్రార్థనలో నా సరిగా కూర్చోండి, ఆహా చక్కగా కూర్చోండి. ప్రార్థనలు మాట్లాడిన వారిని ప్రభువు ఇష్టపడడండి. ప్రార్థనలో మాట్లాడిన వారిని ప్రభువు ఇష్టపడడండి. చప్పట్లు మీరు కొట్టండి, వరములు మీరు పొందండి. ఆ చప్పట్లు మీరు కొట్టండి, వరములు మీరు పొందండి. ప్రియ సంఘస్థులారా ప్రార్థనలోన సరిగా కూర్చోండి, ఆహా చక్కగా కూర్చోండి.
సరిగా కూర్చోవాలి, తల మీద ముసుగు వేసుకోవాలి, అటు ఇటు తిరగకూడదు, లైన్ చక్కగా ఉండాలి. క్రమము లేకపోతే అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి అని ప్రభు సెలవిస్తున్నాడు. బయట వారు కూడా ప్రియులారా, యాకోబు గారు బయట గారు చూడండి, అటు ఇటు తిరగకుండా క్రమముగా కూర్చొని దేవుని మాటలు వినాలి.
అటు ఇటు చూపులు వద్దండి, సైగ మాటలు మానండి. అమ్మా అటు ఇటు చూపులు వద్దండి, సైగ మాటలు మానండి. మీ హృదయములో చెడు గుణములు ఉన్నా అవతల జోలికి పోకండి. మీ హృదయములో చెడు గుణములు ఉన్నా అవతల జోలికి పోకండి. ప్రియ సంఘస్థులారా, ప్రియ సంఘస్థులారా ప్రార్థనలోన సరిగా కూర్చోండి, ఆహా చక్కగా కూర్చోండి.
అటు ఇటు చూపులు చూస్తున్నారేమో, సైగ మాటలు సైగలు చేస్తున్నారేమో, చేయకూడదు. ప్రభు సన్నిధిలో భయం కలిగి భక్తితో ముందుకు సాగిపోవాలి.
తల మీద ముసుగు వేసుకపోతే వాక్యమునకు సరికాదండి. అమ్మా తల మీద ముసుగు వేసుకపోతే వాక్యమునకు సరికాదండి. వేషపు కప్పులు మానండి, మీరు తలలు పూర్తిగా కప్పండి. వేషపు కప్పులు మానండి, మీరు తలలు పూర్తిగా కప్పండి. ప్రియ సంఘస్థులారా, ప్రియ సంఘస్థులారా ప్రార్థనలోన సరిగా కూర్చోండి, ఆహా చక్కగా కూర్చోండి.
సర్దుకొని కూర్చుందాం. సర్దుకోమ్మా.
కుక్కను కోడిని వంకన పెట్టి తిట్టే వారిక్కడున్నారు. కుక్కను కోడిని వంకన పెట్టి తిట్టే వారిక్కడున్నారు. అలాగు తిట్టిన వారిని చూచి వాక్యముతో బుద్ధి చెప్పండి. అలాగు తిట్టిన వారిని చూచి వాక్యముతో బుద్ధి చెప్పండి. ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో నా సరిగా కూర్చోండి. ఆహా చక్కగా కూర్చోండి, సరిగా కూర్చోండి, ఆహా చక్కగా కూర్చోండి. తల మీద ముసుగు వేసుకపోతే వాక్యమునకు సరికాదండి. తల మీద ముసుగు వేసుకపోతే వాక్యమునకు సరి. వేషపు కప్పులు మానండి, మీరు తలలు పూర్తిగా కప్పండి. వేషపు కప్పులు మానండి, మీరు తలలు పూర్తిగా కప్పండి. వేషపు కప్పులు మానండి, మీరు తలలు పూర్తిగా కప్పండి. వేషపు కప్పులు మానండి, మీరు తలలు పూర్తిగా కప్పండి.
దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం చక్కటి